చేయడం ఎట్లా అది
కాదమ్మా ఇప్పుడు మీకు శాలరీలు ఇప్పుడు ప- ఎంత వస్తున్నాయి ప్రజెంట్
నైన్ థౌసండ్
పెంచ్- ఆ.
టెన్ థౌసండ్ వస్తున్నాయి ఇప్పుడు మీరు కిరాయికి ఉంటున్నారు ఇక్కడ మీ కిరాయిలు అన్నీ పిల్లల స్కూళ్ళు ఇవన్నీ ఆ.
అవును రెంట్కి రెంట్కి పిల్లల స్కూలు ఆడపిల్లలు ఇంకా మగ పిల్లలు అందరూ రెండు డుమ్మాలు కొట్టినాం అనుకో మళ్ళీ మాకు లీవ్ ఇయ్యరు ఏం ఇయ్యరు
ఇంకా మీకు నెలకి అప్పు ఆ. అంటే నెల కాకనే జీతం కాకుండా మీకు అప్పే మిగులుతుంది అంతేనా అప్పు అవుతుంది ప్రతి నెల
మిగులుతుంది
ఒక్క డుమ్మా కొట్టినా కానీ
నైన్ థౌసండ్ ఫైవ్
ఆ.
ఒక్క డుమ్మా కట్టినా కానీ అటెండెన్స్ బోనస్ కట్టు రిటర్నెన్స్ బోనస్ కట్టు ఆ రోజు మా జీతం కూడా కట్ అవుతుంది పద్నాలుగు వందలు కట్ అవుతుంది పదివేలలో పద్నాలుగు వందలు కట్ అయిపోతున్నాయి అంతేకాకుండా ఇక్కడ నుండి ఆ దమ్మాయి కూడా ఘట్కేసర్ అక్కడ నుండి వచ్చే
ఆ.
చాలా దూరం నుంచి వస్తారు
వాళ్ళ నుండి వచ్చే వాళ్ళు కూడా
ఆ.
దూరం దూరం నుంచి వస్తారు జనాలు కీసర దమ్మాయి కూడా కీసర ఇక్కడ
ఉన్నారు కదా
ఉమ్.
అక్కడ నుంచి వస్తారు
ఇప్పుడు మీరు ఏం ఏం కోరుతున్నారు డిమాండ్ ఏం చేస్తున్నారు
మాకు శాలరీలు పెంచాలి
ఉమ్.
జిఎం సార్ వచ్చి మాకు ఇక్కడ ఈ పేపర్
ఆ.
బయట
మీద
ఆ.
అగ్రిమెంట్ మీద సైన్ చేసి మాకు జీతాలు
అగ్రిమెంట్ మీద సైన్ చేసి మాకు శాలరీ పెంచి ఈ నెల నుంచి ఇవ్వాలి
సరే ఇప్పుడు మీరు మార్నింగ్ నుంచి ఎండలో రోడ్డు మీద కూర్చున్నారు మరి మేనేజ్మెంట్ నుంచి ఎందుకు రెస్పాన్స్ రావట్లే మీకు?
మేనేజ్మెంట్ ఓపెన్ గా చెప్పేసింది మేనేజ్మెంట్ ఓపెన్ గా చెప్పేసింది ఓపెన్ గా చెప్పేసింది శాలరీ తప్ప అన్ని చేస్తాం కానీ శాలరీ పెంచమని పెంచమని అంటున్నారు మేము
ఆ? శాలరీ పెంచరు అట్నా ఆ.
కావాలంటే బయట నుంచి కావాలంటే బయట నుంచి తెప్పించుకొని చేసుకుంటాము
శాలరీ కోసమే
ఆ.
మీరు రిజైన్ చేసి పోయేది ఉంటే పోండి
అంటే మీరు పది ఏళ్ళ నుంచి చేస్తున్నారు కొంతమంది పదిహేను సంవత్సరాలు పనిచేస్తున్నారు ఆ.
అవును సార్ ఇప్పుడు అదంతా పోయింది
అదంతా పోయింది అదంతా మేము అడిగినామంటే మీరు కుక్కలు ఇలాంటి వాళ్ళకి
ఆ. ఆ. మీరు మహిళల్ని కూడా అమ్మ బూతులు మాట్లాడుతున్నారా
ఆ, మీరు కుక్కలు
సిగ్గులు శరాలు లేవా అని మాట్లాడతారు మాకు సిగ్గులు శరాలు లేవా ఆ ప్రొడక్షన్ ఇయ్య నీకు
అవునా సూపర్వైజర్లు
గాడిదలు గాడిదలకి ఇంతే జీతం అని ఒకసారి అంటారు.
తెలియదా
గాడిదలు గాడిదలకి ఇంతే జీతం జరుగుతుంది.
హెచ్ఆర్ డిపార్ట్మెంట్ కూడా బూతులు తిడతారు సార్.
అవునా? మీరు మహిళలు అయ్యండి మిమ్మల్ని తిడుతున్నారా?
మహిళలే మహిళలు కొడుతున్నారు సార్ మహిళలే మహిళలు కొడుతుండ్రు అలా ఉంది ఇక్కడ
ఆ? ఆ. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా మేనేజ్మెంట్ కానీ ఉమ్.
శాలరీలు కావాలి రెస్పెక్ట్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు కావాల్సిన శాలరీ మాకు కొంచెం రెస్పెక్ట్ కావాలి
ఉమ్.
ఆడవాళ్ళు అన్నది రెస్పెక్ట్ ఇవ్వాలి
ఆడవాళ్ళకి ఆడవాళ్ళు రెస్పెక్ట్
ఆ.
ఆడోళ్ళు అన్న రెస్పెక్ట్ కూడా మాకు కావాలి
కావాలి
శాలరీతో పాటు సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా కావాలా మేము చేస్తే గానీ
ఆ.
మేము లీవ్ అడిగితే కూడా మాకు టైంకి లీవ్ ఇవ్వాలి
వాళ్ళకి జీతాలు రావు మేము కుడితే గానీ వాళ్ళు తీసుకోలేరు మేము లేనిది వాళ్ళకి ఏది లేదు
ఆ. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి గౌరవిస్తూ ఉంటున్నారు మరి మీకు ఎందుకు ఇక్కడ మీ మహిళలకి గౌరవం లేదు కంపెనీలో ఇక్కడ ఆ?
మేము అందుకే మేము బయట కూర్చున్నాము కదా మేము అందుకే బయట కూర్చున్నాం ఇప్పటి వరకు
ఆ.
ఎవరు వచ్చారు ఇంతవరకు ఎవరే రాలేదు మేనేజ్మెంట్ లో లేడీ కూడా ఉంది కదా ఆమె కూడా
రెస్పాన్స్ లేదు మాకు
ఆ.
అట్లనే మాట్లాడుతుంది ఏంటంటే ఆమె కూడా అట్లనే
ఆ కూడా అంతేనా
మీరు ఫస్ట్ ప్రొడక్షన్ మాట్లాడు
ఏమంటారు మిమ్మల్ని
శరం లేదా సిగ్గు లేదా మీరు మనుషులు కాదా అన్నం తింటలేరా గడ్డి తింటురా మనుషులు కాదా అని తిడతారు తెలుసా?
మేనేజ్మెంట్ వాళ్ళు.
మేనేజ్మెంట్ వాళ్ళు అంటేనేమో బాగా.
ఆ.
ఇప్పుడు ఎవరమ్మా ఎవరమైతే మాట్లాడినామో వాళ్ళని కంపల్సరిగా టార్గెట్ చేస్తారు టార్చర్
అంటే ఆఫ్ చేస్తారు డ్యూటీలు ఆఫ్ చేస్తారు మిమ్మల్ని?
ఆఫ్ చేస్తారు
ఈ కేసీ మేము ఓకే అని.